4 ఏళ్ళు జరగట్లేదా? నువ్వు బ్రహ్మాండంగా జగన్ బొమ్మ వేసుకున్నావు. వాడు 3 ఏళ్ళు 3 సంవత్సరాలు పంచితే బ్రహ్మాండం తీసుకొని ఓటు 4 ఏళ్ళు ఇస్తున్న పంచ
నీకే ఓటు నేనే.
మరి అమ్మటే 1000 రూపాయలు పెంచాం కదా, 1000 రూపాయలు పెంచాం కదా అమ్మటే.
నమస్కారం నాయన, నన్ను ఒక రూపాయి చూడని నాయన.
తీసుకో. అదే వేసావా? ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉంటారమ్మా? ఉండలే, ఏం కాదులే. నీ మనసులో ఉన్నా ఇక్కడ పోయి దూరం పంపని ఇస్తే.
ఏమయ్యా?
ఏం కాదు,
సరే, నిన్ను మర్చిపోతాను.
నీకు అకౌంట్ ఉందా? బ్యాంక్ అకౌంట్ ఉందా? గ్యాస్ ఇస్తున్నాం కదా, ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? ఎంత బండి
మొన్న 2000 పెట్టి తీసుకున్నాం సార్.
తీసుకున్నాం కదా, గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్ ఇస్తున్నారు. పెన్షన్ 3000 నుంచి 4000 పెంచాము. పిల్లలు ఉన్నారు నీకు? ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు.
ఏది?
ఒక అబ్బాయి చదువుతున్నాడు.
పిలువు. నీకు డబ్బులు పడ్డాయి మొన్న 15,000, 13,000. ఏం చేస్తున్నారు డబ్బులతోటి?
ఏం చేస్తాం సార్, మేము ఇంట్లో వాడుకుంటాం.
పిల్లల్లో వాడుకోవడానికి కాదు, అవి పిల్లల్ని చదివించుకోవడానికి, బాగా చదివించుకోవాలని. అందరూ మామూలుగా ఉండకూడదు, కొద్దిగా స్థితిగతులు మారాలని. అర్థమైందా? డబ్బులు ఇస్తాను అందుకని.
65, 67, 68, 9, 30, 31, 32, 33, 34, 35, 6, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54, 55, 56, 67, 78, 59, 60. సరిపోయినాయా? 60. అమ్మా, నువ్వు కూడా చూసావు. కావాలంటే మేము సెక్రటరీ మీద నమ్మకం లేకపోతే వేరే వాళ్ళ చేత చేయొచ్చు. జాగ్రత్త, అందరి ముందు ఇచ్చాము, మళ్ళీ 100 తక్కువైంది, 100 తక్కువైంది.
అబ్బాయి లెక్క పెట్టుకున్నాడు, అడగటం తప్పు కాదు.
సౌజన్య మేడం గారా? చేస్తుంది సౌజన్య మేడం గారు.
ఏమనిపిస్తుంది? 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నారు కదా chandrababu గారు.
కొంతమంది వైసీపీ పెన్షన్ అంటారు, మేము అంతేనా? అబద్ధాలు చెప్పడం వాళ్ళు. ఏం పేరు గారు చెప్పండి. సీఎం గారికి ఏం చెప్తావు చెప్పు.
ఒకటో తారీఖు పొద్దున ఇస్తున్నారు కదా, అంత పెద్దలాడే అది ఒకటి ఆదివారం అయితే 30 తారీఖు ఇస్తున్నారు కదా.
ప్రభుత్వం,
chandrababu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్. ఏం పేరు నీ పేరు? చూశారుగా పెన్షన్ దివ్యాంగురాలు ఉదయాన్నే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి పెన్షన్ చాలా ఆనందంగా chandrababu naidu గారు మాకు కనిపించే దేవుడు, మాకు లోపం ఉన్నప్పుడు కూడా మాకు లోపాన్ని మా గురించి ఆలోచించకుండా ఈ పెన్షన్ అనేది మా జీవితంలో బ్రహ్మాండంగా ఉపయోగిస్తుందని చెప్పేసి అంచనా చేస్తాం. చాలా సంతోషం. ఇలాంటి దివ్యాంగులు రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ 1వ తారీఖునే అందించడం నిజంగా chandrababu naidu గారికి రాష్ట్రంలోని దివ్యాంగులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు.
ఏం పేరు మన పేరు? సుల్తానా బేగం. సుల్తానా బేగం గారు టీచర్గా పెన్షన్ చూస్తున్నారు. అంటే chandrababu naidu గారు ప్రతి ఒక్కరికి పార్టీతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు. ఎవరైతే వృద్ధులున్నా, చెప్పలేని వాళ్ళు ఉన్నా, ఒంటరి మహిళలు ఉన్నా కూడా వాళ్ళందరికీ అందించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అందించడం నిజంగా నీకు ఏమనిపిస్తుందమ్మా? ప్రభుత్వం ఎలా ఉంది? తల్లికి వందనం.
మా యువతలు రండి.
తల్లికి వందనం వచ్చిందా? జాయిన్ చేయండి. హ్యాపీగా ఇస్తున్నారా? మీ బాబు పాప కూడా జాయిన్ చేయండి. రైట్. ఏం పేరు? ఎంతమ్మా ఈ వయసు ఎంతమ్మా? చూడండి, ఈ వృద్ధురాలు 82 సంవత్సరాలు. పాపం ఆమెకి చూసేవాళ్ళు లేరు. కానీ chandrababu naidu గారే నాకు పెద్ద కొడుకు. నాకు ఈరోజు అన్నం తింటున్నానంటే ఈ 4,000 రూపాయలతోటి నేను తినగలుగుతున్నాను, నాకు కావాల్సినటువంటి మందులు వేసుకోగలుగుతున్నానని చెప్పేసి ఈ వృద్ధురాలు చెప్పడం నిజంగా నాకు కదమ్మా chandrababu naidu గారు.
chandrababu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఏమ్మా, ఏం పేరు నీ పేరు?
ఎలా వెళ్తావు మరి? ఎవరు వచ్చారు?
ఏంటివి ఇప్పుడు ఈ డబ్బులు ఏంటి?
పెన్షన్.
జాగ్రత్త.
చెప్పు మరి గట్టిగా.
chandrababu గారు.
ఏమవుతారు chandrababu గారు మీకు? పెద్ద కొడుకు నంబర్ చూశారు కదా, ఈ పెద్దమ్మ నాకు పెద్ద కొడుకు chandrababu naidu గారు ఉదయాన్నే 1వ తారీఖును ఉదయాన్నే ఈ పెన్షన్ పెంచడం నాకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పి ఈ మా ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఈ డబ్బులు అనేవి ప్రతి నెల ఆమెకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మందులు ఆడుకోవాలన్నా, పళ్ళు కొనుక్కోవాలన్నా, ఆ మనవళ్ళకి ఏమైనా బిస్కెట్ కొనియాలన్నా కూడా ఈ డబ్బుతోటి ఆమె పిల్లలకు కూడా, వాళ్ళ మనవళ్ళకు కూడా ఇవ్వగలుగుతున్నట్టు చాలా ఆనందంగా ఉందమ్మా.
ఈ నెల వద్దంటలే సాయి, నీకు వద్దులే.